పొత్తుల గురించినే విమర్శిస్తారు సాధారణంగా.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండటం వలన కొంత నష్టం ఉంటుంది ఆటోమేటిక్గా jagan కి.
అదే. హ్మ్.
వీళ్ళకి తోడు వీళ్ళిద్దరూ కలిసి ఉండి భారతీయ జనతా పార్టీని లాక్కొస్తున్నారు కాబట్టి అదొక జట్టు అయితే కనుక కొంత సైకలాజికల్గా ఒక ఎఫెక్ట్ ఉంటుంది కదా పబ్లిక్లో.
హ్మ్. హ్మ్. అవును.
సైకలాజికల్గా అరే మళ్ళీ 2014 రిపీట్ అవుతుందా అన్న చర్చ రావడం, లేదంటే కనుక సహజంగా ఇప్పుడు బీజేపీ కూడా జట్టు కట్టింది అనుకోండి తోడు, ఒక ఇన్వెస్టర్స్ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సాధారణంగా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది, దేశవ్యాప్తంగా వాళ్ళకి ఫండింగ్ బాగా వస్తుంది, విరాళాలు ఇచ్చేవాడు ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తాడు.
హ్మ్. అవును.
అట్లాగే రాష్ట్రంలో పవర్లో ఇవాళ వైసీపీ ఉంది కాబట్టి వాళ్ళ విరాళాలు బాగా వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా రాలేదు కదా, అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశంకి భారీగా విరాళాలు వచ్చినాయి.
అంటే మామూలుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకి ఫండ్ రాదా?
ఇప్పుడు ప్రతిపక్షంలో రావట్లేదు కదా, చాలా తక్కువ ఉంటుంది.
పార్టీ ఫండ్ వస్తదా? తక్కువొస్తది.
వాళ్ళకి 100 రూపాయలు ఇస్తే వాళ్ళకి 5 రూపాయలు ఇస్తారు.
హుహు.
ఇప్పుడు అదే రేపు జట్టు కడితే కనుక గెలుస్తుంది అన్నటువంటి ఒక ప్రచారం ఉంటుంది చూసారా, సైకలాజికల్.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఉంది తెలంగాణలో ఒక మానసికంగా ప్రచారం పల్లెటూళ్ళలో బాగా పనిచేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయిపోయిందంటారు కాంగ్రెస్లో వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు,
హ్మ్.
ఖమ్మం జిల్లాలో అతను వచ్చేసాడు, పొంగులేటి వచ్చేసాడు, తుమ్మలు వచ్చేసాడు, అతను పేరేంటి ఇంకొక ఆయన ఉన్నాడు కదా, మన జూపల్లి వచ్చేసాడు, ఇట్లా వీళ్ళందరూ వచ్చారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వచ్చాడు.
అవును. అవును. చేరికలు భారీగా. అవును. కోమటిరెడ్డా? జూపల్లి వచ్చి. అవును. కోమటిరెడ్డి వెనక్కొచ్చాడు మళ్ళీ.
కాబట్టి ఇంకేముంది, అయిపోయింది, గెలుస్తుంది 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 అన్న ఒక సైకలాజికల్ ఫీలింగ్.
హ్మ్. హ్మ్. ఒక వేవ్ క్రియేట్ అయిపోయింది.
ఆ మాటలే పల్లె ప్రాంతాల్లో వచ్చేటువంటిది అదే ఎక్కువ ఉంటుందన్న.
అదే జరిగింది. హ్మ్.
అట్లాంటి ఒక ఇది క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి రాకుండా రివర్స్ అటాక్ అన్నటువంటిది jagan చేస్తున్నటువంటిది అటాక్.
హ్మ్.
ఇదిగో ఇట్లాంటి వాళ్ళది ఇది పవిత్ర పొత్త అపవిత్ర పొత్త మీరే చూడండి, ఇట్లాంటి స్వార్థపరులా మీకు న్యాయం చేసేది, నేను న్యాయం చేశాను, నేనైతే మీ ఇంటికి న్యాయం జరిగితేనే చేయమని చెప్తున్నాను, వీళ్ళు ఎప్పుడన్నా మీకు ప్రయోజనం చేకూర్చారా అని అడిగేటటువంటి కాన్సెప్ట్.
హ్మ్. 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 భీమవరంలో జరిగింది కాబట్టి భీమవరం నియోజకవర్గం వరకు చూసుకుంటే లాస్ట్ టైం అంటే ముగ్గురు విడివిడిగా పోటీ చేసేవారు. అక్కడ టీడీపీ అభ్యర్థి ఉన్నాడు, ఆయన రామాంజనేయులు ఎవరు, పవన్ కళ్యాణ్ ఒక పక్క, గంది శ్రీనివాస్, పైగా ముగ్గురు ఒకే సామాజిక వర్గం. అలాంటి టైంలోనే బొటాబోటీ గెలుపు అని అనాలి. ఏంటంటే 8,000 ఓట్ల తేడాతోనే కదా ఈయన ఓడిపోయింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు కలిసిపోయారు. ఇప్పుడు టీడీపీ అక్కడ ఉండదు ఖచ్చితంగా. ఆ ఓట్ బ్యాంక్.